హాయ్ అండి. Kalki 2889 AD Part 1 చూశాక మనందరి మైండ్లోనూ ఒకటే క్వశ్చన్, పార్ట్ 2లో ఏం జరగబోతోంది? సరే, ఈరోజు మనం ఇంటర్నెట్లో తెగ చక్కర్లు కొడుతున్న కొన్ని క్రేజీ ఫ్యాన్ థియరీలు, ప్లాట్ లీక్లు గురించి వివరంగా మాట్లాడుకుందాం. ఆ పార్ట్ 1 ఫైనల్ సీన్స్ గుర్తున్నాయా? థియేటర్లో మన గుండెలు ఎలా దడదడలాడాయో! కథ అక్కడే ఆగిపోయింది. సరిగ్గా ఆ ఉత్కంఠ నుంచే మనం పార్ట్ 2లో ఏం జరగబోతోందో తెలుసుకునే ప్రయత్నం మొదలుపెడదాం. సరే, పార్ట్ 2 కథలోకి దూకే ముందు ఒక్క నిమిషం వెనక్కి వెళ్దాం. అసలు పార్ట్ 1 మనల్ని ఎక్కడ వదిలేసిందో గుర్తు చేసుకుందాం. మన హీరోలు ఎంత డేంజరస్ సిచ్యువేషన్లో ఉన్నారో ఒక్కసారి చూద్దాం. ఇక్కడ రెండు చాలా ముఖ్యమైన విషయాలు జరిగాయి. ఒకవైపు భైరవ తన ప్రాణాలను పణంగా పెట్టి సుమతిని కాపాడటానికి కాంప్లెక్స్ వైపు వెళ్తున్నాడు. మరోవైపు పోస్ట్ క్రెడిట్ సీన్లో సుప్రీం యాస్కిన్ తన అస్సలు పవర్ చూపిస్తూ గాండీవ ధనస్సును చేతిలోకి తీసుకున్నాడు. ఈ రెండూ పార్ట్ 2 మీద అంచనాలను ఆకాశానికి పెంచేశాయి. ఇక అసలు మ్యాటర్కి వచ్చేద్దాం. ఈ లీక్స్ అన్నింటిలోకి చాలా పెద్దది మన హీరో భైరవ భవిష్యత్తుకు సంబంధించింది. అతని కథ ఏ మలుపు తీసుకోబోతోంది? అందర్నీ తొలిచేస్తున్న ఒకే ఒక ప్రశ్న ఇది. కల్కిని కాపాడే ప్రాసెస్లో భైరవ చనిపోతాడా? ఈ ఫ్యాన్ థియరీలన్నీ ఈ ప్రశ్నకు సమాధానం వెతికే ప్రయత్నమే చేస్తున్నాయి. ఈ తాత్కాలిక మరణం అనే థియరీ ప్రకారం మూడు స్టెప్స్ ఉంటాయట. ఫస్ట్, భైరవ ఫైనల్ ఫైట్లో చనిపోతాడు. కాని సెకండ్ స్టెప్ ఏంటంటే, అశ్వత్థామ అక్షరాలా తన చేత్తో అతని గుండెను మళ్లీ స్టార్ట్ చేస్తాడు. ఇక మూడోది, ఆ రీబర్త్తోనే అతనిలో దాగి ఉన్న కర్ణుడి శక్తులన్నీ అన్లాక్ అవుతాయట. ఇది చూడండి, ఒకవైపు మహాభారతంలో కర్ణుడి విషాదకరమైన మరణం, మరోవైపు ఈ లీక్ ప్రకారం భైరవ పునర్జన్మ. అంటే ఇది కావాలనే రాసిన రివర్సల్ అన్మాట. కర్ణుడి కథ ఎక్కడైతే విషాదంగా ముగిసిందో, భైరవ అసలు కథ అక్కణ్నుంచే ఒక దేవుడిలా మొదలవుతుంది. మరణమనేది అతనికి ముగింపు కాదు, ఒక కొత్త బిగినింగ్. ఓకే, భైరవ సంగతిది. మరి మిగతా వాళ్ల సంగతేంటి? వాళ్ల పవర్స్ కూడా అప్గ్రేడ్ అవుతాయట. ఆ ఫైనల్ వార్ కోసం వాళ్ళెలా రెడీ అవుతారో చూద్దాం. ఈ లీక్స్ ప్రకారం భైరవకు ఏకంగా విష్ణువులాంటి బ్లూ అండ్ సిల్వర్ ఆర్మర్ వస్తుందట, వెనకాల సుదర్శన చక్రం ఎఫెక్టుతో. ఇక సుమతి, తను కూడా మారిపోతుంది. పాపం అనడానికి వీల్లేదు, కత్తి పట్టుకుని సైనికులతో ఫైట్ చేస్తుందట. మరి మన బుజ్జి? బుజ్జికైతే next లెవెల్ upgrade, iron man సూట్లా మారి గాల్లో ఎగిరిపోతుందట. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది బహుశా ఈ లీక్స్ అన్నింటిలోకి మైండ్ బ్లోయింగ్ విషయం. అదే టైం ట్రావెల్ ద్వారా మన కథను నేరుగా గతానికి కనెక్ట్ చేయటం.
ఒక్కసారి ఊహించుకోండి, సినిమా స్క్రీన్పై ఒక టైం పోర్టల్ ఓపెన్ అవ్వడం, అది మనల్ని నేరుగా కురుక్షేత్ర యుద్ధభూమికి, మహాభారత కాలానికి తీసుకెళ్లడం. ఇది నిజమైతే ఇండియన్ సినిమాలో ఇదొక చరిత్ర అవుతుంది. అంతేనా? ఆ టైం ట్రావెల్ ద్వారా సాక్షాత్తు శ్రీకృష్ణుడు గెస్ట్ రోల్లో కనిపిస్తాడని ఒక టాక్. ఆ సీన్లో పరిత్రాణాయ సాధూనాం అనే శ్లోకం వినిపిస్తే ఇంకా థియేటర్లు ఎలా ఉంటాయో ఊహించుకోండి. దద్దరిల్లిపోవడం ఖాయం. మరి ఇవన్నీ చివరికి దేనికి దారితీస్తాయి? ఆ ఫైనల్ బ్యాటిల్కి. ఈ లీకుల ప్రకారం Kalki ప్రపంచాన్ని పూర్తిగా మార్చేసే ఆ క్లైమాక్స్ ఎలా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం. విలన్ పవర్ ఏ రేంజ్లో ఉంటుందంటే, సుప్రీం యాస్కిన్ తన ఫైనల్ ఫామ్లో ఏకంగా 100 అడుగుల రాక్షసుడిలా మారిపోతాడట, చేతిలో గాండీవంతో. మరంత పెద్ద విలన్ని ఆపడానికి మన ముగ్గురు హీరోలు భైరవ, అశ్వత్థామ, సుమతి ముగ్గురూ కలిసి ఒకేసారి అటాక్ చేస్తారట. ఆ సీన్ ఖచ్చితంగా goosebumps తెప్పిస్తుంది. ఫైనల్ ఫైట్ సీన్ ఊహించుకోండి. స్క్రీన్పై సుదర్శన చక్రం తిరుగుతోంది. బ్యాక్గ్రౌండ్లో హరే కృష్ణ హరే రామ జపం. ఉన్నట్టుండి సూర్యగ్రహణం. మొత్తం కాంప్లెక్స్ సగం నాశనమైపోయి ఉంటుంది. ఆ నిశ్శబ్దంలో Kalki మొదటి ఏడుపు వినిపిస్తుందట. వావ్! సో ఈ లీక్స్ ప్రకారం భైరవ చనిపోడు, బతికే ఉంటాడు. కాని ఆ చనిపోయి బతికే సీన్ మాత్రం థియేటర్లో మనందరి చేత కన్నీళ్లు పెట్టిస్తుందని అంటున్నారు. ఆ ఎమోషన్ మనల్ని చాలా కాలం వెంటాడుతుందట. సో ఫైనల్గా ఒకే ప్రశ్న, మనం చూడబోయేది ఒక హీరో త్యాగాన్నా, లేక అతనిలో దాగి ఉన్న ఒక దేవుడి ఆవిర్భావాన్నా? ఈ లీక్స్లో ఎంత నిజముందో తెలియాలంటే మనం సినిమా రిలీజయ్యేదాకా ఆగాల్సిందే.